pregnancy start అవ్వగానే మనకి ఫస్ట్ కామన్గా స్టార్ట్ అయ్యే సిమ్టమ్ ఏంటి? ఎర్లీ pregnancy సిమ్టమ్స్లో భాగమైన vomitings. సో ఈ pregnancy లో vomitings అనేది అందరికీ ఉంటాయా, లేకపోతే ఏమన్నా ఇబ్బందా? మనం ఈ pregnancy లో వామిటింగ్స్కి ఇంట్లోనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, pregnancy అనగానే ఆల్మోస్ట్ 70% ప్రెగ్నెంట్ ఉమెన్కి vomitings ఉండటం మనం కామన్గా చూస్తూ ఉంటాం. మనం దీన్ని వాడుక భాషలో మార్నింగ్ సిక్నెస్ అని కూడా అంటాం. చాలామంది ప్రెగ్నెంట్ వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటి అంటే, మేడం మార్నింగ్ సిక్నెస్ అంటున్నారు కదా, నాకు మార్నింగే కాదు డే అంతా వామిటింగ్ అవుతుంది అని చెప్పి అడుగుతుంటారు. యాక్చువల్గా మార్నింగ్ సిక్నెస్ అనే పదం మనం వాడుతున్నాం, కానీ pregnancy లో డేలో ఏ టైంలోనైనా వామిటింగ్ అనేది ఉండొచ్చు, దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొకటి కామన్ డౌట్ ఏంటి అంటే, vomitings లేకపోతే pregnancy బాగాలేదు అని అర్థమా అని చెప్పి కొంతమందికి డౌట్. pregnancy లో vomitings 50 to 70% pregnant వాళ్ళకు ఉంటుంది. ఒక 30% వాళ్ళకి ఏ సిమ్టమ్స్ లేకుండా హ్యాపీగా కూడా pregnancy జర్నీ ఉండొచ్చు. సో pregnancy లో vomitings లేకపోతే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, అంతే తప్ప దాని గురించి ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి వరి అవ్వకండి. ఇంకొకటి, pregnancy లో ఈ vomitings అనేది జనరల్గా first trimester third month ending వరకు ఎండ్ అయిపోతాయి. కొంతమందికి throughout the pregnancy journey కూడా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు pregnancy జర్నీ అంతా వామిటింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోలేరు కాబట్టి diet changes, lifestyle changes ఎలా తీసుకోవాలని మనం ఇప్పుడు చూద్దాం. జనరల్గా ఈ pregnancy లో vomitings ఎక్కువగా ఎవరికి వస్తాయి అంటే, మనకు జనరల్గా pregnancy లో హెచ్సిజి హార్మోన్ లెవెల్స్ పెరగటం వల్ల vomitings అనేది వస్తాయి. సో ఈ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉండే కండిషన్స్ లైక్ ట్విన్ pregnancy కానీ మోలార్ ప్రెగ్నెన్సీస్లో నార్మల్గా కంటే ఎక్కువగా చూస్తాం. అండ్ కొంతమందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి కూడా ఈ vomitings అనేది ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ మైగ్రేన్ లాగా హెడేక్స్ ఉన్న వాళ్ళకి, మోషన్ సిక్నెస్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా చూస్తాం. కొంతమందికి ఏ సిమ్టమ్స్, ఏ కాంప్లికేషన్స్ లేకుండా కూడా vomitings అనేది ఎక్కువగా ఉండొచ్చు. సో ఈ pregnancy లో ఈ హెచ్సిజి హార్మోన్ లెవెల్స్ పెరగటం వల్ల, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండటం వలన, అండ్ ఈసోఫేగస్ దగ్గర పైకి రిఫ్లెక్స్ లాగా ఉండటం వలన ఈ వామిటింగ్ సెన్సేషన్ అనేది ఎక్కువగా చూస్తాము. ఇంకా కొంతమందికి ఆల్మోస్ట్ pregnancy లో వామిటింగ్ ఒక 50% వాళ్ళకి సైకలాజికల్గా కూడా ఉంటుంది. మనం pregnancy మనకి తింటే వామిటింగ్ అవుతుంది, స్మెల్ చూస్తే వామిటింగ్ అవుతుంది అని కొంతమందికి ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట. సో సైకలాజికల్ కారణం కూడా చాలా మెయిన్ ఫ్యాక్టర్ అనమాట pregnancy లో వామిటింగ్స్కి. సో దీనిలో లక్షణాలు ఎలా ఉంటాయి? కొంతమందికి నాజియా అంటే బాగా తిప్పుతున్నట్టు ఎక్కువసేపు ఉండటము, వికారంగా ఉండటము, ఆకలి లేకపోవటము ఉంటుంది. జనరల్గా 1 or 2 episodes vomitings కామన్గానే ఉంటాయి. కొంతమందికి మోర్ దాన్ 4 ఎపిసోడ్స్ అయ్యి డే అంతా నీరసంగా ఉండటం, డే అంతా కానీ తిప్పుతున్న నాజియా ఫీలింగ్ ఎక్కువగా ఉండటము, అండ్ యూరిన్కి తక్కువగా వెళ్ళటం, అంటే వామిటింగ్స్లో వాటర్ అంతా లాస్ అవుతుంది కాబట్టి యూరిన్కి తక్కువగా వెళ్ళటము, డీహైడ్రేషన్ లాంటి ప్రాబ్లమ్స్ కొంతమందికి చూస్తూ ఉంటాం అనమాట. సో సివియర్గా లేనంత వరకు మనం హోమ్ రెమెడీస్ ఫాలో అవ్వచ్చు. సివియర్గా ఉన్నప్పుడు మాత్రం మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్తో హాస్పిటల్లో అడ్మిషన్ కానీ లేకుంటే ఓపీ బేసిస్లో ట్రీట్మెంట్ కానీ తీసుకోవడం అనేది మంచిదనమాట. సో మనం బేసిక్ ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి pregnancy వామిటింగ్స్కి అంటే మెయిన్ మనం చేయాల్సింది డైట్ ఒకటి, lifestyle ఒకటి చేంజెస్. మెయిన్ డైట్ చేంజెస్లో మనం పొరపాటు పడేవి ఏంటి అంటే pregnancy లో వామిటింగ్స్ అవుతుంటే pregnancy వాళ్ళు నీరసం అయిపోతారని చెప్పి చాలామంది సోడా తాపించడము, కూల్ డ్రింక్స్ తాపించేసేయటము, లేకుంటే వాటర్ ఎక్కువగా కానీ కొబ్బరి నీళ్ళు, లిక్విడ్స్ ఎక్కువ తాపించడం చేసేస్తూ ఉంటారు. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే pregnancy లో vomitings అవుతున్నప్పుడు ఎప్పుడూ కూడా లిక్విడ్స్ అనేది తాపించొద్దు. లిక్విడ్స్ తాపించినప్పుడు ఇంకొంచెం తిప్పినట్టయి వామిటింగ్ సెన్సేషన్ పెరుగుతుంది. pregnancy లో vomitings అవుతున్నప్పుడు కొంచెం సేపు వాళ్ళని ఎంటీ స్టమక్, ఖాళీ కడుపుతో ఉండేటట్టు చూడండి. అండ్ లైక్ మెయిన్గా ఆయిల్గా లేని ఫుడ్స్, డ్రై టోస్ట్ లాంటివి, బ్రెడ్స్ కానీ బిస్కెట్ కానీ ఇడ్లీ కానీ అలాంటివి డ్రైగా ఉండేవి ఇవ్వచ్చు. అండ్ ఇన్స్టెంట్ ఎనర్జీ ఫుడ్స్ ఏదన్నా లైక్ బనానా కానీ డేట్స్ కానీ అలాంటివి, అంటే ఖర్జూరాలు, బనానా కానీ ఖర్జూరా కానీ కామన్గా ఇవ్వచ్చు అనమాట. అండ్ ఇంకొకటి కూల్ డ్రింక్స్ అప్పటికప్పుడు రిలీఫ్ వస్తాయి, కానీ కూల్ డ్రింక్ తాగటం వల్ల ఏమవుతుంది, ఇంకొంచెం డీహైడ్రేషన్కి గురవుతారు. దానివల్ల ఇంకొంచెం బాడీలో ఎలక్ట్రోలైట్ లాస్ అనేది జరుగుతుంది. సో pregnancy లో vomitings అవుతున్న వాళ్ళకి సోడాలు, కూల్ డ్రింక్స్ మాత్రం ఎప్పుడు కూడా ఇవ్వకండి. ఇంకొకటి కాఫీ, టీలు. కాఫీ అనేది టోటల్గా అవాయిడ్ చేసేసేయండి pregnancy లో vomitings అవుతున్నప్పుడు. ఒకవేళ టీ మీకు అలవాటు ఉంటే చాలా మినిమంగా టీ జింజర్తో తీసుకుంటే pregnancy లో వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అనమాట. సో డ్రైగా ఉండే ఫ్రూట్స్ తీసుకోండి, ఆయిల్ ఫుడ్, స్పైసీగా ఉండే ఫుడ్స్ అవాయిడ్ చేయండి, బాగా షుగరు, బాగా సాల్ట్ ఉండే ఫుడ్స్ అవాయిడ్ చేయండి. అండ్ మీరు జింజర్ టీ లాంటివి కొంతవరకు రిలీఫ్ ఉంటుంది అనమాట. ఇంకొకటి మన లైఫ్ స్టైల్లో భాగంగా ఏంటి అంటే స్లీప్, నిద్ర సరిపోని ఉండేటట్టు చూసుకోవాలి. వాటర్ ఒకటేసారి ఎక్కువ తీసుకోలేం కాబట్టి కొంచెం కొంచెం వాటర్ ఎక్కువసార్లు తీసుకునేటట్టు చూసుకోండి. అండ్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనం స్టమక్ ఫుల్గా తింటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కాబట్టి స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్, కొంచెం కొంచెం ఫుడ్ ఎక్కువసార్లు తీసుకునేటట్టు చూడండి. అండ్ తినగానే పడుకోవద్దు, కొంచెం సేపు వాక్ చేయటం కానీ లేకుంటే మడత కుర్చీలాగా ఇట్లా 45 డిగ్రీస్ యాంగిల్లో కూర్చోవటం కానీ చేయండి. అంతే తప్ప తినగానే పడుకుంటే కూడా వామిటింగ్ సెన్సేషన్ అనేది పెరుగుతుంది pregnancy లో. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని స్లీప్ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి. కర్డ్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి పెరుగు, మజ్జిగ రెగ్యులర్గా మీ డైట్లో ఉండేటట్టు చూసుకోండి.
ఈ చేంజెస్ వల్ల చాలా వరకు మీకు సిమ్టమ్స్ అనేది ఇంప్రూవ్ అవుతాయి. ఎప్పుడైతే మీరు బాగా నీరసం అవుతున్నారో, కళ్ళు తిరగటము, నీరసంలాగా ఉంటుందో, వామిటింగ్స్ రోజుకి 4-5 సార్లు కంటే ఎక్కువగా అవటము, అండ్ యూరిన్కి తక్కువగా వెళ్ళటం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోండి. అంటే వామిటింగ్స్కి వైటమిన్ B6 tablets ఎక్కువ తీసుకోవటం వల్ల వామిటింగ్స్ చాలా వరకు రిలీఫ్ అవుతాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఓరల్గా ట్యాబ్లెట్స్ తీసుకోలేనప్పుడు ఇంజెక్షన్స్ రూపంలో తీసుకోవచ్చు మెడిసిన్. అండ్ మీకు ఎంత ఫ్లూయిడ్ బాడీలోంచి లాస్ అవుతుందో దానికి తగ్గట్టుగా ఐవి ఫ్లూయిడ్స్ పెట్టించుకోవచ్చు. అండ్ ఎలక్ట్రోలైట్స్ ఏమైనా లాస్ అవుతుంటే పొటాషియం కానీ అవి ఏమైనా లాస్ అవుతున్నాయని చెప్పి మీరు టెస్ట్ చేసుకొని దానికి తగ్గట్టుగా కరెక్షన్స్ చేసుకోవచ్చు. సో మీరు ఇలా వామిటింగ్స్ ఉన్నప్పుడు మీరు ఇంట్లో మ్యాక్సిమం మీరు చేయగలిగినంత వరకు చేసుకొని diet changes, lifestyle changes చేసుకొని అప్పటికీ తగ్గపోతే మీరు కన్సల్టేషన్తో ట్రీట్మెంట్ తీసుకోండి. సో pregnancy ఫస్ట్ 3 మంత్స్లో ఒక్కొక్కసారి ఈ వామిటింగ్స్ వల్ల వెయిట్ లాస్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో బాగా హెవీగా వెయిట్ లాస్ అవ్వకుండా ఆల్టర్నేట్గా ఫుడ్ అనేది టోటల్గా అవాయిడ్ చేయకుండా కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకునేటట్టు తీసుకొని మళ్ళీ pregnancy కి ఇబ్బంది రాకుండా చూసుకోండి. అండ్ ఇంకొకటి, వామిటింగ్స్ వలన బేబీకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటే pregnancy లో వామిటింగ్స్ వల్ల బేబీ మీద ఎలాంటి ఎఫెక్ట్ డైరెక్ట్గా ఉండదండి. ఇండైరెక్ట్గా మీరు ఫుడ్ ప్రాపర్గా తీసుకోకపోవటం వల్ల మీరు వీక్గా ఉండి దానివల్ల బేబీ బరువు పెరగకపోవటం ఉండొచ్చు తప్ప డైరెక్ట్గా మీ వామిటింగ్స్ వల్ల బేబీ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఓకేనా? Thank you.